Hi friends, welcome to our channel. నా పేరు భీమన్న, మీరు చూస్తున్నారు Balu farms అనమాట. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే, సో ప్రస్తుతం ఈరోజు అయితే మేతలు అయిపోయింది అనమాట. అంటే కోళ్ళకి మేతలు ఆల్రెడీ ఖతం అయిపోయింది, తవుడు లేదు. తర్వాత ప్రజెంట్ ఇంట్లో బియ్యం కూడా తక్కువ ఉంది. అండ్ తర్వాత ఇంకేంటంటే సోడ్లు కూడా, సోడ్లు సామాన్లు అన్నీ అయిపోయినాయి. సో ప్రజెంట్ ఏం చేద్దామని ఆలోచిస్తున్నప్పుడు కొంచెం ఇంట్లో సోడ్లు కనిపించింది. సో అందుకే చూసారు కదా, సో ఇదైతే పట్టుకొచ్చాను సోడ్లు. సో ప్రజెంట్ సోడ్లు అండ్ బియ్యం కొంచెం వేసి లైట్గా ఇలా పెడుతున్నాను అనమాట. కొంచెం వర్షం పడింది కాబట్టి బురద దగ్గర పెట్టకూడదు ఫుడ్. సో బురద దగ్గర పెట్టకూడదు అనేసి మామూలుగా పెడుతున్నాను. సో ప్రజెంట్ మా రాజు కూడా వస్తాడు చూసారా, ఇలా అందరూ వస్తారండి. ఇదిగో పెడుతున్నాను చూసండి, చూసారా, చాలా చక్కగా తింటుందండి. చేతులు ఇలా పట్టుకుంటే మాత్రం హ్యాపీగా తింటుంది, బాగా అలవాటు అయిపోయింది కోళ్ళన్నీ. సో పక్కన ఇక్కడ కూడా రీసెంట్గా మన వాళ్ళు ఏమంటారు, తవుడు కొనుక్కుంటారు కదా, వాళ్ళు వచ్చి ఆల్రెడీ బండిలో వేసుకుని తవుడు తీసుకెళ్ళిపోయారు. ప్రజెంట్ నేను ఏం చేస్తాను నాకు అర్థం కాక ఇంకా కొంచెం అంతే కోళ్ళు ఆకలితో ఉండిపోద్దాం అని అనుకున్నాను, చాలా బాధపడ్డాను. బట్ ఇది ఉంది కాబట్టి సరిపోయింది. అలా చూసారు కదా, కానీ చక్కగా దగ్గరికి వచ్చేస్తున్నాయి, చక్కగా తింటున్నాయి అనమాట. సో చాలా హ్యాపీగా ఉంది. బట్ ఏంటంటే మేతలు అయిపోయింది, ప్రజెంట్ ఏం చేయాలో అర్థం కావట్లేదు. దానం పెడదామంటే భయం వేస్తుంది, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన ఫుడ్ మార్చడం వల్ల కోడి గురక వచ్చేస్తుంది. దానం పెట్టడం వల్ల గురక అండ్ జలుబు దగ్గు వచ్చేస్తుంది. సో దానివల్ల కొంచెం భయం వేస్తుంది అనమాట. సో ప్రజెంట్ అయితే ఇలా ఉన్నాయి చూసారా, చక్కగా చేతిలోనే వచ్చి తినేస్తున్నాయి, అసలు అలవాటు అయిపోయింది కోళ్ళు. సో మా రాయుడు అయితే చూడు ఎలా ఎలా తింటున్నాడు వాడు, కానీ ఎవరికి భయపెట్టాడు, తింటూనే ఉంటాడు. అది నాకు నచ్చిన విషయం ఏంటంటే ఎవరికి భయపెట్టాడు అనమాట. మంచి పట్టపిల్ల ఒకటి చూపిస్తాను ప్రజెంట్. భీమవరం అంటే సారీ భీమవరం మన పేరు ఫోర్త్ జనరేషన్ పుంజు ఉంది కదా, దీనికి పుట్టిన పట్టాపిల్ల అనమాట. మంచి క్వాలిటీ అండి అది. ఇందాక ఆల్రెడీ వీడియోలో చూసినట్టున్నాను లైట్ లైట్గా, ఇప్పుడు మళ్ళీ పూర్తిగా చూపిస్తాను, ఓకేనా. ఇదిగోండి ఇదేనండి, చూపిస్తాను దగ్గర నుండి చూపిస్తాను వీడియో జూమ్ చేసి. ఇదే తినరా రాయుడు, పరిగెడతా ఇట్రా బాబు నువ్వు అసలు. ఇదిగోండి ఈడే, నాకు తెలిసి రసంగియా గేరో తెలియట్లేదు, గేరో కింద వస్తుంది అనుకుంటాను, గేరో కిందనే వస్తుంది. ప్రజెంట్ స్టార్టింగ్లో ఉన్నాడు అనమాట. ఎలా ఉన్నాడు చూడండి ఒకసారి, మంచిగా ఉన్నాడు కదా. ఇలా వీళ్ళ చెల్లి అనమాట ఇది. దీంట్లో ఉన్న పెట్టెలన్నీ పాలకి ఇస్తానండి. మన వాళ్ళు పాలు కావాలంటే అంటే అసలు ఇవ్వకూడదు, బట్ తెలిసిన వాళ్ళు కాబట్టి ఇస్తాను. వాళ్ళు కూడా ఫామ్ ఉందనేసి. క్వాలిటీ ఎలా ఉందండి, చాలా బాగుంది కదా. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేయండి.